వెల్కమ్ టు ఏపీటీఎస్ ఫైవ్ న్యూస్ మంగళగిరిలో జేమ్స్ సోదరులు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి రెండు గోషాలను నడిపిస్తున్నారు రెండు ఆవుల నుంచి మొదలై ఇప్పుడు దాదాపు నాలుగు వందల యాభై ఆవులకు చేరింది వారికి అండగా నిలబడడానికి వారికి మంచి చేయడానికి వారిని ప్రోత్సహించడానికి మేము స్వయంగా ఇక్కడికి వచ్చామని మంత్రి నారా లోకేష్ తెలిపారు అలాగే మంగళగిరిలో ఆవులు వీధుల్లో తిరిగే పరిస్థితి దీనివల్ల రాత్రి సమయాల్లో యాక్సిడెంట్లు కూడా చాలా జరిగినాయి అందువల్ల ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండడానికి గోశాలలు కూడా ప్రారంభమైనాయని ఇందుకోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మంగళగిరిలో నేను చెప్పిన విధంగా నన్ను ఎక్కువగా మెజార్టీ ఇస్తే ఎక్కువ పనిచేస్తానని చెప్పడం జరిగింది మొన్న జరిగిన ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఎక్కువ మెజార్టీ మంగళగిరి మూడో స్థానంలో ఉందని గాజువాక భీమిలి తర్వాత మంగళగిరిలో నన్ను ప్రజలు ఎక్కువగా దీవించారని నేను ఈ ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటానని ఆనందం వ్యక్తం చేశారు ఇందుకు మా కూటమి ప్రభుత్వం అనేక సమృద్ధి సంక్షేమ పథకాలు ప్రారంభించిందని దశాబ్దాలుగా ఇంటి పట్ట కోసం జనలు ఎదురు చూస్తున్నారని ఉగాది తర్వాత మొదటి విడతలో ఐదు వేల ఇంటి పట్టాలు ఇవ్వబోతున్నామని ఇందులో రెండు రెండో విడత మరియు మూడో విడత కూడా ఉంటుందని ఆనాడు ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా చేసి చూపిస్తానని ఆయన విలేకరుల సమావేశంలో తెలిపారు మీడో మిత్రులందరికీ నమస్కారం ఈరోజు జేమ్ సౌదరులు గత దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ గోశాల నడిపిస్తాం జరుగుతుంది రెండు ఆవులతో మొదలైన గోశాల ఇప్పుడు దాదాపు నాలుగు వందల ఆవులకి చేరింది వాళ్ళకి అండగా నిలబడడానికి వాళ్ళని ప్రోత్సహించడానికి వాళ్ళు చేస్తున్న మంచి కార్యక్రమాల్ని స్వయంగా చూసేదానికి గౌరవ గౌరవ కేంద్ర మంత్రి వర్యులు పెంబస్థాని చంద్రశేఖర్ గారు నేను కూడా ఇక్కడికి వచ్చి చూస్తాం జరిగింది నిజంగానే చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ప్రత్యేకంగా మన మంగళగిరికి వచ్చే గల ఆవులన్నీ కూడా వీధుల్లో తిరిగే పరిస్థితి దానివల్ల ఒక పక్కన ప్రజలు ఇబ్బంది పడతాం కానీ ఇంకో పక్కన ప్రత్యేక రాత్రి అనేక యాక్సిడెంట్లు జరుగుతాయి యాక్సిడెంట్లు జరిగినాయి అందుకే ఇటుపక్క ఈ గోశాల ఇంకో పక్కన వచ్చే గల ప్రత్యేకంగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఆధ్వర్యంలో గోశాల కూడా విన్న ప్రారంభిస్తాం కూడా జరిగింది సో మంగళగిరి నియోజకవర్గ పట్టణం లోపల ఆవుల పైన తిరగకూడదు అనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నది ఎందుకంటే దానివల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు అవి గోశాలలు పెడితే బాగుంటుందనే లక్ష్యంతో మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది మంగళగిరి నియోజకవర్గం వచ్చే ఆ ఆనాడు నేను ప్రజలందరినీ కోరాను భారీ మెజారిటీ ఇవ్వండి నాకు మీరు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత బలం మంచి పనులు అభివృద్ధి చేసేదానికి నాకు వస్తుందని చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు రాని విధంగా మంగళగిరి నియోజకవర్గం మెజారిటీ ఇస్తాం జరిగింది మొన్న జరిగిన ఎన్నికల్లో హైయెస్ట్ మెజారిటీస్ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో వస్తాం జరిగింది దాంట్లో మంగళగిరి మూడో స్థానంలో ఉంది అంటే అటు పక్కన గాజువాక భీమ్లి తర్వాత మంగళగిరిలో పెద్ద ఎత్తున ప్రజలను ఆశీర్వించారు దీవించారు గెలిపించారు నాకు నా గౌరవం నిలబెట్టారు వాళ్ళకి నేను రుణపడి ఉంటాను అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కోటమి ప్రభుత్వం ప్రారంభించింది ఈ రోజు నేను గర్వంగా చెప్పగలుగుతాను దశాబ్దాలకు ఏదైతే ఇంటి పట్టాలు అంటే ఎంక్రోచ్మెంట్ రెగ్యులరైజ్ చేయాలి చేయాలని ప్రజలు మొత్తుకుంటా ఉన్నారు నిన్న మొదటి పట్ట ఇప్పంలో జనరేట్ అయింది ఇప్పటికీ మొదటి విరతులు సుమారుగా ఐదు వేల మందికి ఇల్లు పట్టాలు ఉగాది తర్వాత ఇవ్వాలని లక్ష్యం పెట్టుకుని మేము పనిచేస్తున్నాం రెండో ఉంటుంది మూడో ఉంటుంది ఆనాడు ప్రజలు చెప్పాను ప్రత్యేకంగా కాలువలు కానివ్వండి అటవీ భూముల్లో ఉన్న ఇల్లు కొంచెం సమయం పడుతుంది రెగ్యులరైజ్ చేసేదానికి ఆనాడు చెప్పాను ఈ రోజు కేంద్రంలో పెమ్మసాని చంద్రశేఖర్ గారి సహకారంతో రైల్వే మంత్రి గారిని మేము కలిసినప్పుడు రైల్వే భూముల్లో మాకు రెగ్యులరైజ్ చేయాలని మేము కోరినప్పుడు అనుకూలంగా మంత్రి గారు స్పందించారంటే దాని ఇంకా పెమసాని చంద్రశేఖర్ గారు కృషి చాలా చాలా ఉంది ఆయన నవ్వచ్చు ఇప్పుడు కానీ ఆయన కృషి చాలా చాలా ఉంది అది ప్రజలు దయచేసి గమనించాలి గుర్తు పెట్టుకోవాలి అంతేకాదు రైల్ ఓవర్ బ్రిడ్జ్ కూడా నిడమర్ గేట్ దగ్గర రైల్ ఓవర్ బ్రిడ్జ్ కూడా పెమసాని చంద్రశేఖర్ పర్సనల్ గా తీసుకుని ఫాలో అప్ చేసి అది ఇప్పుడు బోర్డు వరకు తీసుకొచ్చి పనులు కూడా త్వరలో ప్రారంభించబోతున్నాం అంతేకాకుండా ఈ ఇండ్లు పట్టాలు ఇచ్చేదానికి రీటైనింగ్ వాల్ కట్టాలనేది ప్రజలు మహానాడు ప్రాంతంలో వెళ్ళినప్పుడు కోరారు దానికి నిధులు కేటాయించడం డిజైన్లు అవుతున్నాయి ఇప్పుడు దానిపైన రోడ్ కూడా వేస్తాం అంటే ఫోర్ లైన్ రోడ్ వేస్తే ట్రాఫిక్ చాలా ఈజీ అవుట్ అవుతున్న లక్ష్యంతో మొత్తం డిజైన్ చేస్తున్నాం దీంతో పాటు ఏదైతే ఆనాడు నేను చెప్పాను పార్కులు అభివృద్ధి కానివ్వండి చెరువుల అభివృద్ధి కానివ్వండి శ్మశానాలు అభివృద్ధి కానివ్వండి కమ్యూనిటీ భవనాలు రైతు బజార్లు ఇంకో పక్కన సోషల్ వెల్ఫేర్ హాస్టల్ బీసీ వెల్ఫేర్ హాస్టల్ ప్రభుత్వ పాఠశాలలు ఇట్లా దాదాపు మీరు చూస్తే వంద అభివృద్ధి కార్యక్రమాలకి కూటమి ప్రభుత్వం స్వీకారం చుట్టింది అన్ని డిజైన్లు అయిపోయినాయి టెండర్ దశకు వచ్చింది టెండర్లని దేవుడి సహకారంతో ఏప్రిల్ మే మాసంలో పూర్తి చేసి భూగర్భ డ్రైనేజ్ కానివ్వండి భూగర్భ నీరు కానివ్వండి అంటే వాటర్ పైప్ లైన్ కానివ్వండి భూగర్భ గ్యాస్ భూగర్భ పవర్ కూడా ఇవ్వాలని మంగళగిరి లక్ష్యం పెట్టుకుని పనిచేస్తున్నా అది కూడా ఎవ్వరు చూడని విధంగా అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు జరిగిన విధంగా ఒక పద్దు రోజు ఒకరు కట్ చేసుకుంటే వెళ్తే సాయంత్రం పూట లేయింగ్ జరిగిపోవాలి రెండో రోజు టెస్టింగ్ అయిపోవాలి మూడో రోజు క్లోజ్ అయిపోవాలి రోడ్ పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట అంటే మూడు రోజులు అన్ని పనులు అయిపోవాలి ఏ వీధిలోకి వెళ్ళినా అట్లా చేయాలని లక్ష్యంతో కూర్టు మీ ప్రభుత్వం పనిచేస్తుంది అంతేకాదు ఆనాడు చెప్పే జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ ప్రత్యేకంగా మంగళగిరిలో ఏర్పాటు చేయాలి అని లక్ష్యం పెట్టుకున్న దానికి భూములు కూడా ఎత్కాం డిజైనింగ్ జరుగుతుంది అంటే డిజైన్ టు రీటైల్ అంతా మంగళగిరిలో జరగాలి మనకు అనేక మంది స్వర్ణకారులు ఉన్నారు కనుక వాళ్ళు వాళ్ళని ఆదుకోవాల లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది అంతేకాదు స్వర్ణకారులు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ బడ్జెట్లో నిధులు వచ్చినాయి వచ్చే సంవత్సరం అంటే ఏప్రిల్ నుంచి స్వర్ణకారులకు ప్రత్యేకంగా ట్రైనింగ్ కూడా ఏర్పాటు చేయాల లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది చివరిగా నిరుపేద కుటుంబాలు అంటే ఈ భూములన్నీ ఇచ్చిన తర్వాత అంటే పట్టాలు అందించిన తర్వాత ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళందరినీ గుర్తించి ప్రత్యేకంగా తిట్కో అంటే జీ ప్లస్ త్రీ కింద ఇల్లు కట్టించి వాళ్ళకి ఇంటి తాళాలు ఇవ్వాలనేది కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేస్తాం జరిగింది సో కేంద్రంలో మోడీ గారు కానివ్వండి మోడీ గారితో పాటు మన రామ్మోహన్ నాయుడు గారు కానివ్వండి పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానివ్వండి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంగా వచ్చే గల గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి గారు పవనన్న మంత్రిగా నేను ముగ్గురం కలిసికట్టుగా మంగళగిరి అభివృద్ధి కోసం ఆహరనిస్తాను కష్టపడతాం ఏదైతే ఆనాడు ప్రజలకు హామీ ఇచ్చానో ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నా కొన్ని దిక్కర్ల ప్రభుత్వానికి ఇబ్బంది ఉంది అంటే సొంత నిధులు ఇచ్చి కూడా అంటే ప్రభుత్వ నిధులు కాదు నా సొంత నిధులు ఇచ్చి కూడా పార్టీ విషయం కానీ ఇతర విషయాలు కూడా నేను చేస్తాం జరుగుతుంది గతంలో ఎట్లయితే పనిచేసా దానికి రెట్టింపు పది రేట్లు ఎక్కువ నేను పనిచేస్తాను పనిచేస్త చేస్తూ పోతున్నాను ఆనాడు మొదలుపెట్టిన అన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రతిపక్షాలు ఏదైతే మొదలుపెట్టిన అన్ని కూడా ఈరోజు నడుస్తున్నాయి ఇంకా బలోపేతం చేసి ముందని పెద్ద ఇప్పుడు మీడియా మిత్రులకి ఆయన ప్రశ్న ఉంటే నాకు సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా అవునండి సో అదేమైందంటే అండి ఆరోబి నిడమర ఆరోబి విషయంలో పెంబసాని చంద్రశేఖర్ గారి నాయకత్వంలో ఆయన కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు అది సిక్స్ లేనా ఫోర్ లేనా అనే దానిపైన కొంచెం చర్చ జరిగింది దానివల్ల ఒక నెల ఆలస్యమైన విషయం వాస్తవం కానీ ఇప్పుడు ఫోర్ లేన్ ఎందుకంటే ఇన్ అండ్ అవుట్ ఫోర్ లేను సిక్స్ లేను అవసరం లేదని ఫోర్ లేన్ రోడ్ అది మేము డిజైన్ చేసాం అది మన రైల్వే బోర్డు కూడా పంపిస్తాం జరిగింది అన్నగారి నాయకత్వంలో త్వరలో అది క్లియర్ అని బడ్జెట్ చేసి టెండర్ చేస్తే నేను అనుకుంటాం మహా అంటే పద్నాలుగు నెలలు పదహారు నెలలు అన్నగారి నేను కూర్చుని కాంట్రాక్టర్ పైన కత్తి పెట్టి పని పనిచేపించేస్తాం అవునండి నేను అనుకుంటాం మహా అంటే ఇంకొక ఎనిమిది ఎనిమిది నెలల నుంచి పన్నెండు నెలలు పడుతుంది ఇప్పుడు కరకట్ట రోడ్ పూర్తి చేయాలి మన సారీ సీడ్ యాక్సెస్ రోడ్ పూర్తి చేయాలి దాని తర్వాత మనకి ఈ ట్వెల్వ్ థర్టీన్ ఈ లెవెన్ ఈ థర్టీన్ లెవెన్ థర్టీన్ అది కూడా హైవే కనెక్ట్ చేయాలి మన వెస్టర్న్ బైపాస్ ఏదైతే ఉందో అదన మూడు మూడు నాలుగు విద్యుత్ స్తంభాల వల్ల ఆగిపోయింది అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా పొద్దున్న నేను మాట్లాడుతూ జరిగింది అది డైరెక్షన్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు అది కూడా ఓపెన్ అయిపోతుంది ఇంతేకాకుండా కాకుండా నిన్న మీకు చెప్పా సీతానగరం రోడ్ది రీటైనింగ్ వాల్ కొంత కరెక్ట్ కానీ డిజైన్ చేస్తే ఫోర్ లైన్ రోడ్ వచ్చేదానికి ఆస్కారం ఉంది అది నేను నారాయణ సార్తో కూడా మాట్లాడాను ఎంఏడి మంత్రి గారితో అక్కడ కూడా ఫోర్ లైన్ రోడ్ వేసి కరకత్తకి ఇంటిగ్రేట్ చేస్తే ఇంకా ట్రాఫిక్ సమస్య అవుటర్ అంటే అమరావతి నుంచి హైవేకి వెళ్ళేదానికి ఇబ్బంది ఉండదు నంబర్ వన్ నంబర్ టూ మంగళగిరికి వచ్చి నేను ఏం చేశాను అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని రైట్స్ వాళ్ళతో ఒక ట్రాఫిక్ మేనేజ్మెంట్ మొత్తం డిజైన్ చేపిస్తుంది అంటే కొన్ని దగ్గరలో అవసరం వన్ వే పెట్టాలి పార్కింగ్ స్ట్రక్చర్లు ఎక్కడ ఏర్పాటు చేయాలి ఇప్పుడు ఇతర రాష్ట్రాలు నేను చూసి ఆటోమేటెడ్ పార్కింగ్ స్ట్రక్చర్ అని కార్ పెట్టేస్తే మల్టీ లెవెల్ పార్కింగ్ అలా చేస్తాం కార్పొరేషన్ లో ఈరోజు మీరు అందరూ అద్భుతంగా పనులు కడుతున్నారు కనుక నిధులు కూడా వచ్చినాయి ఆ నిధులు ప్రజల కోసం ఖర్చు పెడతాం ఏదో వ్యానిటీ ప్రాజెక్ట్ కానీ ప్రజల కోసం ఈ పార్కింగ్ ఇవన్నీ కూడా చేద్దాం చాలా పక్కడబందిగా చేసి స్ట్రక్చర్లన్నీ ఏర్పాటు చేయాలి రైట్ సంస్థ రిపోర్ట్ కూడా వచ్చిన తర్వాత ఆ ట్రాఫిక్ మీద పెద్ద ఎత్తున ఫోకస్ పెడతాం అని అలాంటి సందేహం లేదు ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటే మేమిక్కడ కక్ష సాధ్యంకి వెళ్ళట్లేదు ఎక్కడైతే మా కంప్లైంట్స్ ఉన్నాయో ఎక్కడైతే మా దగ్గర ఆధారాలు ఉన్నాయో వాళ్ళ చట్టాలు ఉల్లంఘించారని దానిపైన కఠినమైన చర్యలు తీసుకొని మేము నిర్ణయించుకున్నాం ఈరోజు నేను గర్వంగా చెప్తున్నానండి యూనివర్సిటీ కూటమి ప్రభుత్వం ఐఐటి కరగ్పూర్ మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్ని నియమించాను నిన్న బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ మీటింగ్ బోర్డు మీటింగ్ జరిగితే ఆయన ఆ మీటింగ్ లో ఆయన కూడా భాగస్వామ్యం ఆయన ఇచ్చిన సలహాలు సూచనలు చాలా అద్భుతంగా ఉన్నాయి అంటే మన పిల్లల్ని ఎట్లా పోటీ ఎగ్జామ్స్ ఇంటిగ్రేట్ చేయాలి ఐఐటి ఇతర కంపిటేటివ్ స్కూల్స్ ఎట్లా తీసుకెళ్ళాలని అంత అద్భుతమైన సూచనలు సలహాలు ఇచ్చారు చాలా అంటే మంచి వాళ్ళని నియమించాలి లక్ష్యత చేసాం పారదర్శకంగా చేసాం గతంలో తప్పు చేసిన ఎవరిని అపేక్షించలేదు వదిలిపెట్టే ప్రసక్తం ఉండదు వైసీపీకి పార్కింగ్ కానీ కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా ఇచ్చారు ఏ న్యూస్ ఆల్రెడీ క్లారిటీ ఇచ్చాక నేను ప్లీజ్